పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ప్రస్తుతం ఇంటికి గృహప్రవేశం జరిగింది. దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో తన పూర్తిగా ఉంటారని చెప్తున్నారు. పూర్తి రాజకీయాలు పిఠాపురం నుంచి చేస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించి పిఠాపురం నాయకులు మనతో ఉన్నారు, అడిగి తీసుకున్నారు. సార్, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి గృహప్రవేశం జరిగింది. దీనికి సంబంధించి పిఠాపురం వాసిగా మీరు ఏమనుకుంటున్నారు? అసలు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి రాజకీయ చరిత్ర ఎలా ఉండబోతున్నారు?
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన తర్వాత అంతకుముందు పిఠాపురం నియోజకవర్గం, తర్వాత పిఠాపురం నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన ఖచ్చితంగా దాదాపుగా లక్ష మెజారిటీతో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. తర్వాత రానున్న ఐదు సంవత్సరాల్లో కూడా పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గం కింద తీర్చిదిద్దుతారు. కేవలం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశమంతా కూడా చూసే విధంగా మా నియోజకవర్గం డెవలప్మెంట్ చేసి చూపిస్తారు. ఈరోజు ఉగాది, ఈరోజు గృహప్రవేశం జరుగుతుంది. చాలా వందలాది క్వశ్చన్కి ఒకే సింగిల్ ఆన్సర్ ఈరోజు గృహప్రవేశం ద్వారా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. వచ్చే గృహప్రవేశం నాటికి ఎమ్మెల్యే హోదాలో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గాన్ని అత్యధిక అద్భుత దిశ అభివృద్ధి దిశగా ఆయన తీసుకెళ్తారు. ఉగాది ఉగాదికి కూడా మన అభివృద్ధిని వేళ్లతో లెక్కేసుకునే విధంగా ఆయన ముందుకు తీసుకెళ్తారని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం.
తెలుగు సంవత్సరాది పూట తెలుగు సాంప్రదాయంలో పిఠాపురం నుంచి రాష్ట్ర రాజకీయాలకు దిక్సూచిగా మారబోతున్న నేపథ్యంలో పిఠాపురం వాసిగా మీరు ఈ పవన్ కళ్యాణ్ పై నివాసం సంబంధించి కానీ పిఠాపురం అభివృద్ధి గురించి కానీ ఏమనుకోబోతున్నారు?
సో పిఠాపురం అభివృద్ధి అయితే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఏమీ అధికారం లేనప్పుడే తన సొంత డబ్బుతో రాష్ట్రం కోసం ఆయన పాటుపడ్డాడు. అటువంటి ఆయన తన సొంత నియోజకవర్గం పిఠాపురాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో మనం చూసుకోవచ్చు. అవసరమైతే ఈయన కేంద్రం నుంచి కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చి ఇక్కడ పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తారు. పిఠాపురం ఈసారి అడ్రస్ చెప్పాలంటే పిఠాపురం ఎక్కడని చెప్పడం కాదు, పిఠాపురాన్ని ఒక ల్యాండ్ మార్క్ కింద చెప్పుకునే పరిస్థితుల్లో త్వరలో పిఠాపురం తయారవుతుంది. అదేవిధంగా రాష్ట్రమే కాదు దేశం అంతా కూడా పిఠాపురం వైపు చూసే విధంగా మోడల్ నియోజకవర్గం కింద పిఠాపురం తయారవుతుంది.
పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మీ పార్టీలో గత కొంతకాలంగా ఉన్నటువంటి పోతిన మహేష్ తీవ్ర విమర్శలు చేశారు. పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలను ఆయన పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు. దీని పవన్ కళ్యాణ్ అభిమానిగా కానీ జనసేన పార్టీకి నాయకులుగా కానీ మీరు ఏమంటారు?
సో ఒకటండి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్పారు, ఆశించి కాదు ఆశయం కోసం రావాలన్నారు. ఆయన ఆశయం కోసం నిలబడ్డారు కాబట్టే మేమందరూ కూడా ఆయనతో పాటు ఉంటున్నాము. ఎవరైతే ఆశించున్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకటే, వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు వస్తే ఒక విధంగా మాట్లాడడం, రాకపోతే పవన్ కళ్యాణ్ మీద విమర్శించడం, ఇవన్నీ కూడా చాలా దుస్సాహసాలు. అటువంటి సాహసాలన్నీ మానుకోవాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది ప్రస్తుతం దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ పూర్తిగా రాజకీయాల పిఠాపురం జరుగుతుంది. పిఠాపురం కేంద్రంగా రాజకీయ రాష్ట్ర రాజకీయాలకు ఒక దిక్సూచి రాబోతుంది. రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయిలో పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి తన ప్రస్థానం ప్రారంభించున్నారు. దీనికి సంబంధించి జనసేన పార్టీ కార్యకర్తలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అంటే ఒక పిఠాపురం కేర్ ఆఫ్ అడ్రస్గా మారబోతుందని చెప్తున్నారు. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న సమాచారం.